హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్య విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికే మీ ముందు రావడం జరిగింది. ముఖ్యంగా మనం ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను పరిష్కరించమని అనేక సార్లు మొరపెట్టుకున్న అవ్వని ఆ పని ఒక వ్యక్తి వస్తున్నారని తెలిసి ఆ పని చేయటం చాలా ఒక విధంగా ఆనందకరమే. మరి vijayawadaలో అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో మాకినేని బసవపున్నయ్య మినీ స్టేడియం ఒకటి ఉంది. ఈ స్టేడియం ప్రస్తుతం vijayawada నగరానికే తలమానికంగా మారుతుంది. అయితే ఈ స్టేడియంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇటు గ్రౌండ్ పరంగా కావచ్చు, గ్యాలరీల పరంగా కావచ్చు, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ భవనం కావచ్చు, అదేవిధంగా షటిల్ కోర్టు కావచ్చు, వ్యాయామశాల కావచ్చు, గ్రంథాలయం కావచ్చు, ఇలా అనేక అంశాలు దాంతో ముడిపడి ఉన్నాయి. మరి అదే షాపింగ్ కాంప్లెక్స్లో అనేక ఏళ్లుగా షాపులు కూడా ఉన్నాయి. దాని స్టేడియంలో ఒక ఒక మూల షాపులు కూడా ఉన్నాయి. అయితే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని తెలిసి కొద్ది రోజుల క్రితం అధికారులు దాదాపు చాలా ఖర్చు చేశారు. మరి ఆయన వస్తున్నప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి ఆయన వెళ్ళే మార్గం ఈ అనేక రకాలుగా చూసుకున్నట్టయితే ఒక విధంగా vijayawada నగరంలో ఒక్కసారిగా రూపురేఖలు మార్చడానికి అధికారులు ప్రయత్నం చేశారు. అది ఎక్కడి నుంచి అంటే ఆయన తాడేపల్లి నివాసం నుంచి వచ్చేటప్పుడు రోడ్డు మార్గంలో ఆయన ఎట్టించి వస్తారో ఒక మార్గం ఏదైతే ఉందో ఆ మార్గం మొత్తం అంతా కూడా నీట్గా చేశారు, చక్కగా పెయింటింగ్లు వేశారు. మరి ఆ డివైడర్లు ఉంటే డివైడర్కి రంగులు వేశారు. అదేవిధంగా పూల మొక్కల్ని బాగోని చోట బాగున్నట్టు చేశారు. మొత్తంగా అందంగా తీర్చిదిద్దారు. అక్కడ కాకుండా మరి స్టేడియం స్టేడియంలోకి వస్తే స్టేడియం చుట్టూ కూడా రంగులు వేశారు, చక్కగా మంచి అందంగా తీర్చిదిద్దారు. అనేక ఏళ్లుగా అనేక సార్లు మొరపెట్టుకున్న స్థానిక క్రీడాకారులు మరి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అవ్వని ఆ పని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వస్తున్నారని తెలియగానే వెంటనే ఈ విధంగా చేయటం అంటే పూర్తిగా జరగలేదు కానీ తాత్కాలిక ఉపశమనానికి అయితే మాత్రం దారితీసింది. మొత్తానికి స్టేడియం ఆ విధంగా అభివృద్ధి చెందడం ఒక విధంగా మంచి పరిణామమే. ఇలాంటి విషయాల నేపథ్యంలో సీఎం వస్తున్నారని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, కొన్ని కార్యక్రమాలు చేయటం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో అదేవిధంగా స్టేడియం కూడా ఒక విధంగా అభివృద్ధి పథంలోకి రావటం కూడా మంచి పరిణామమే. అయితే ఇంత చేసిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాలేదు. దానికి సంబంధించి అసలు ఎందుకు రాలేదు ఏంటనే అంశం మీద మళ్ళీ మరి ఇంకో ఆ వీడియోలో మీతో మాట్లాడతాను. అప్పటివరకు నమస్కారం, నమస్తే.